Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఒక్కసారి అయితే మీరు మొత్తం కూడా చూసేసుకోవచ్చు అనమాట. ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే మీ business promotional videos, whether saris అంటే వ్యాపారాలు అన్నీ కూడా మనకి జ్యువెలరీస్ అయినా, చీరల వ్యాపారాలైనా ఇట్లా అన్నీ కూడా నేను మన ఛానల్లో ప్రమోట్ చేస్తానండి. అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉంటాయి కదా, అంటే టైలరింగ్ నేర్పించడానికి ఇన్స్టిట్యూట్స్, సో ఇలాంటివైనా సరే చక్కగా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాను. అండ్ ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి.
Welcome back to channel అండి. ఈరోజు మీ అందరి కోసం కూడా గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే మన Sri Krishna sarees అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి seventy two A and seventy two B అయితే వస్తుంది. సో ఈరోజు కలెక్షన్ మీ అందరి కోసం ఏంటంటే మన షాప్ నుంచి మంచిగా బందర్ స్పెషల్ పట్టు సారీస్ అయితే షేర్ చేస్తాను. అట్లాగే ఇట్లా డిజైనర్ కాన్సెప్ట్ అయితే ఉన్నాయి మనకి. ఇందులో ఏంటంటే మీకు two four meters to six meter between వస్తుంది. వన్ మీటర్ తీసుకున్న త్రీ హండ్రెడ్ పడుతుంది. లేదు మీకు ఇట్లా బండిల్ కావాలన్నా కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఎవరికి ఎలా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. అండ్ ఇట్లా చూస్తున్నారు కదా, మీరు లోపల చూసుకుంటే బల్క్లో అయితే ఉందండి కలెక్షన్ అనేది. సో హ్యాపీగా ఎవరికి ఏదైనా కావాలన్నా కూడా కొంచెం ఫాస్ట్గా అయితే పికౌట్ చేసేసుకోండి. ఏదైనా మీకు షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. సో చాలా కలెక్షన్ ఇట్లా వైట్స్ కానీ ఇట్లా బల్క్లో కానీ ఎవరికి ఏది కావాలి అంటే అవి హ్యాపీగా అయితే స్టోర్ చేసుకోవచ్చు.
ఉంటాయి. జెంట్స్ పేరు లేడీస్ సంబంధించి అన్నీ ఉంటాయి.
ఓకే, సో చూసుకోవచ్చండి. ఈ కలెక్షన్ కూడా అయితే మనకి అవైలబిలిటీ ఉంది జెంట్స్ అండ్ లేడీస్కి మనకి. అండ్ అట్లా కూడా తీసుకోవచ్చు. అంటే ఏ టు జెడ్ కలెక్షన్ అండి. ఇంకా ఒకసారి కానీ వచ్చేస్తే సో మీకే తెలుస్తుంది అనమాట వీళ్ళ దగ్గర కలెక్షన్.
రెండే ఉండవండి మన దగ్గర, బంగారం వెండి
బంగారం వెండి ఉండదు. సో అది కూడా స్టార్ట్ చేసేద్దామండి, పర్వాలేదు సబ్స్క్రైబర్స్ కోసము.
ఇదిలే.
సో ఈరోజు కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో అనేది ఎవరెక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాను. ఈరోజు స్పెషల్ ఏంటి సార్ మనకి?
ఇది బందర్ పట్టండి.
బందర్ పట్టు. ఓకే.
యాక్చువల్గా చెప్పా కనుక మన వీడియోస్ ఏదైనా డిఫెక్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మీకు ఓకే కొనుక్కోండి. ఎందుకంటే ప్రతి ఒక్క చీర ఓపెన్ చేయను.
అవును.
ఆ చీర ఓపెన్ చేయాలని నా వల్ల కాదు.
ఓకే.
చూసారుగా సండే అయినా సరే ఎవరు లేకపోయినా ఒక్కడిని చేసుకుంటాను చిన్న చిన్నగా మా పిల్లలు నేను.
Okay sir.
బయట కేరళ కుట్టులు చూశాను, ఇన్ని చూశారు చూశారుగా వేలకు వేలు ఉన్నాయి చీరలు. ఇది కూడా బందర్ పట్టు చీర జాకెట్.
ఓకే. ఆహా, ఫుల్ సారీ అనమాట మనకి. ఓకే.
యాక్చువల్గా అందరూ ఐదు వందల తొంభై తొమ్మిది అమ్ముతున్నారు, నేను కేవలం మూడు వందలకే ఇస్తున్నా.
మూడు వందలు.
వన్ డే ఆఫర్ ఇది కూడా.
ఓకే, వన్ డే ఆఫర్ మనకి. ఇంకా Sri Krishna sarees అంటేనే వన్ డే ఆఫర్ అని మీరు ఫిక్స్ అయిపోండి. ఎందుకంటే వీళ్ళకి కలెక్షన్ అనేది అలా రిపీటెడ్ మనకి తెప్పిస్తూ ఉంటారనమాట. చాలా చాలా కలెక్షన్ వస్తుంది కాబట్టి ఏదైనా మనకి వన్ డే ఆఫర్లోనే చాలా ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుట్ చేస్తూ ఉంటారు. కలర్స్ డిజైన్ చూడొచ్చు. దట్ చాలా లైట్ వెయిట్లో అయితే వస్తుందండి. బట్ మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు, చెప్పలేము. వాళ్ళు కూడా చెక్అవుట్ అనేది అయితే చేయలేరు కాబట్టి సో పదాన్ని అయితే ఉపయోగించేస్తున్నారు. బెయిల్స్ వాళ్ళకి ఎలా అయితే వస్తున్నాయి వాళ్ళు కూడా అట్లాగే మనకి బెయిల్ టు బెయిల్ అయితే ఇక్కడ వీడియోస్ అనేది అయితే ఇచ్చేస్తున్నారు ఎప్పటికప్పుడు ఫాస్ట్గా.
అండ్ ఇందులో చూస్తున్నారా మనకి మీనాకరీ కాన్సెప్ట్.
ఎందుకంటే వెనకాల సాముడు ఉంది, అమ్మో పులి వస్తుంది పులి వస్తుంది అని అన్నారు చూశారు కదా. ఆ పులి వస్తుంది అంటే మనం కర్ర పట్టుకుని వెళ్తాం జాగ్రత్తగా, మన పనులు ఆపుకోం.
అవును,
ఇది కూడా అదే సేమ్, ఉండొచ్చు ఉండకపోవచ్చు అంటే
ఓకే, చెప్పలేం అదే.
అందుకనే ఆ పదాన్ని వాడే.
ఓకే ఓకేనండి, బెనిఫిట్ అనమాట. ఇంకా వచ్చిన ఏం చేయాలో, రాకపోతే లక్ అంతే ఇంకా. సో చూసుకోవచ్చు మనకి మీనాకరీ కాన్సెప్ట్లో అసలు భలే ఉందండి. గ్రే మీద మనకి గోల్డ్, అందులో మళ్ళీ సిల్వర్, చక్కగా డబల్ బార్డర్. అబ్బా మంచి బ్లూ అండి, రత్నావళి బ్లూకేమో ఇట్లా గోల్డ్ కలర్. అసలు ఇవి ఏంటంటే హ్యాపీగా ఇప్పుడు సమ్మర్కైనా ఎప్పుడైనా సరే లైట్ వెయిట్ పట్టు సారీస్ అండి. బందరోల్కి బడా ఎక్కువ అన్నట్టు సారీస్ అయితే నిజంగా చాలా బడాయిగా అయితే ఉన్నాయి మనకి బందర్ పట్టు అన్నది. అండ్ కలర్ చార్ట్ డిజైన్స్ అయితే చాలా చాలా ఉన్నాయండి హ్యాపీగా. ఎందుకంటే వాళ్ళు కొంచెం హెవీ హెవీగా ప్రిఫర్ చేస్తారు కదా, సో అందుకనే మనకి ఇంత హెవీగా ఉన్నదాన్ని కూడా మనకి బందర్ పట్టు అని అయితే చెప్పేశారనమాట మన శ్రీకృష్ణ సారీస్ వాళ్ళు.
ఇప్పుడు బందరపట్టు మీరు బడా అన్నారు కదా, బడా అంటే అపార్థం చేసుకోవద్దు.
అచ్చిచ్చి తప్పు కాదండి, హెవీగా
ఎందుకంటే అంత రిచ్గా ఉంటారు, ఇటీవల శారీ కూడా కొంటారు.
రిచ్గా
ప్రతి ఒక్క శారీ కూడా అసలు ఎలా కట్టాలని వాళ్ళు వాళ్ళు చూడాలి, వాళ్ళ దగ్గర చూడాలి.
అదే ఆ జ్యువెలరీ కానీ సారీస్ బందర్ పట్టు అదే అంటున్నాను.
అందుకే బందర్ పట్టు.
వాళ్ళు కొంచెం హెవీ ప్రిఫర్ చేస్తారు కాబట్టి సో అలాంటి వాళ్ళకి సూపర్ అన్నమాట. భలే ఉంది. ఇందులో చూస్తున్నారు మనకి ఈవెన్ కాపర్ కూడా ఉంది, పింక్ కాపర్, టిడ్బిట్ గ్రీన్. వావ్ అండి, స్కిన్ కలర్ భలే ఉంది కదా, మంచి స్కిన్ కలర్కి ఇట్లా మనకి ఇదంతా కూడా వీవింగ్, ప్రింట్ కాదు, మంచిగా వీవింగ్ స్టైల్ అయితే ఇచ్చేస్తున్నారు. అసలు మూడు వందలకు మనకి ఫ్యాబ్రిక్స్ రాదు. అలాంటి చక్కగా ఇక్కడ మన శ్రీకృష్ణ సారీస్ వాళ్ళు ఏంటంటే పూర్తి చీర ఇస్తున్నారు. ఇది చూడండి మనకి ఈ నెమలి పించాలతో డిఫరెంట్ డిజైన్ ఉంది. ఇదైతే మనకి సారీ అనేది ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. ఇంకా అల్టిమేట్
సండే వచ్చారు కాబట్టి ప్రశాంతంగా చూపిస్తాను మీకు.
ప్రశాంతంగా. ఓకే, సబ్స్క్రైబర్స్కి బెస్ట్ అనమాట ఈ సేల్ అనేది హ్యాపీగా. ఇగో బ్లాక్ అండ్ రెడ్. సో కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసేసుకోండి. మనకి ఏదైనా వన్ డే ఆఫరే. శ్రీకృష్ణ సారీస్ వాళ్ళ దగ్గర నుంచి మనం షేర్ చేసే కలెక్షన్ అంతా కూడా మీకు one day offer sale. Blue and red with balls design వస్తుంది అండ్ డబల్ బార్డర్ స్టైల్ మనకి ఇక్కడ సర్కిల్లో గోల్డ్. అండ్ ఇది వచ్చేసరికి మనకి బ్రైట్ బ్రింజాల్ కలర్ అండి, విత్ మీనాకరీ బార్డర్ వస్తుంది. అంటే మనకి గోల్డ్, పర్పుల్, ఆరెంజ్, రెడ్ కలర్తో బార్డర్ అనేది అయితే హైలైట్ చేస్తున్నారు. డబల్ కలర్ వస్తే మీనాకరీ బార్డర్స్ అంటాం కదా, సో అట్లా అయితే వస్తుంది. ఇది కూడా బాగుంది మనకి మంచిగా. అంటే మెటీరియల్ అనేది రఫ్ లేదు మనకి, మంచి స్మూత్గానే వస్తుంది, హెవీ వెయిట్ లేదు. చూస్తున్నారు ఎంత బాగున్నాయి. ఇవే మనకి బాక్సెస్ పెట్టేసి triple nine, five double nine అంటే డిపెండ్స్ ఆన్ షాప్ బట్టి మనకి అట్లా సేల్ చేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ మన శ్రీకృష్ణ సారీస్ వాళ్ళు మట్టుకు కేవలం మూడు వందల రూపాయలకి అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. సో మనం ఎన్ని వీడియోస్ షేర్ చేసినా కూడా వన్ డే ఆఫర్తో ఉంటాయి, అది కూడా చాలా తక్కువ ప్రైజెస్లో అయితే ఉంటాయి. సముద్రంలో రత్నాలు ఎలా అయితే ఏరుకుంటూ ఉంటామో వీళ్ళ షాప్లో సారీస్కి అయితే మనకు అంతే లేనట్టుగా అంత సారీస్ అన్ని కలెక్షన్. చూడండి అసలు బ్లూకి కాపరు బ్లూ అదిగో మంచి మెరూన్ అనమాట, భలే ఉంది. థిక్, ఇంకా చాలా థిక్ మెరూన్కి బ్లాక్ మీద ఇట్లా gold border and designer blouse. Okay, అంటే మాకు డిజైన్స్ వద్దండి, ప్లెయిన్లోని మంచిగా కావాలి అనుకునే వాళ్ళకి కూడా సూపర్ సారీస్ అయితే ఉన్నాయి ఇట్లా ప్లెయిన్లో మనకి హ్యాపీగా. అని చూస్తున్నారు కదా, ప్లెయిన్ కాన్సెప్ట్, సింపుల్గా బుట్టి డిజైన్ విత్ సెల్ఫ్ కలర్తో మనకి బార్డర్ అనేది అయితే హైలైట్ చేస్తున్నారు. మీరు బయట ప్రైజెస్ కంపేర్ చేసుకొని హ్యాపీగా వచ్చి అయితే పర్చేస్ చేసుకోవచ్చు.
అన్ని ఛానల్ చూసుకోండి, చివరిలో శ్రీకృష్ణ చూడండి, ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడే కొనుక్కోండి, ఇబ్బంది అయితే ఏమి ఉండదు నాకు.
అది అది సో ఎందుకంటే దాన్ని బట్టి అప్పుడు వాళ్ళకే అర్థమైపోతుంది ప్రైస్ ఎలా ఇస్తున్నారు అనేది మీకే తెలుస్తుంది అనమాట. వేరియేషన్ డిఫరెన్స్ అనేది. అసలు ఇన్ని డిజైన్స్ చూస్తున్నారా మనకి మల్టిపుల్ కలెక్షన్, ఇంకా చాలా అంటే చాలా బాగున్నాయండి నిజంగా. హ్యాపీగా పేరుకు తగ్గట్టుగానే ఉన్నాయి సారీస్ అన్నీ కూడా, మంచిగా హెవీ హెవీ డిజైన్స్ అనమాట. ఆల్మోస్ట్ అందరికీ బుటిక్ వాళ్ళకి, రెగ్యులర్ వేర్కి, సెమీ పార్టీ వేర్, పెట్టుబడికి కూడా. ఇందులో చూడండి ఎంత బాగుంది, యాష్ కలర్ ఉంది. ఇందాక మనం బ్లూ బ్లాక్ కూడా చూసాం అందులో, ఏదో ఇట్లా అనమాట. ఇంకా ఇంకెందుకండి ఆలస్యం, అసలు మీరు వచ్చి చూసుకోవాలే కానీ ఓపికగా కలెక్షన్ అయితే. ఇది మనకి నారాయణపేట లాగా ఉంది కదా, ఇది కూడా అంతేనా? సిల్క్ నారాయణపేట. ఓకే, ఇదిగో చూసుకోండి నారాయణపేట వస్తుంది మనకి. అంటే ఇది మనకి మెర్సిడైజ్డ్ సిల్క్, కాటన్ కాదు సిల్క్ చెప్పేస్తున్నాను. బట్ ఇది కూడా మీకు త్రీ హండ్రెడే, ఇది కూడా మీకు త్రీ హండ్రెడ్కే ఇస్తున్నారు. ఇగో పర్పుల్ కలర్ ఉంది, ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ బాగుంది. ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది ఓవరాల్ సారీ అండి. ఇదిగో స్టోన్ వర్క్ సారీ కూడా ఉంది, బట్ సేమ్ ప్రైస్. ఇదిగో ఇది కూడా అంతే మనకి సేమ్. ఇంకా ఎన్ని వేల రకాల చీరలు అయ్యండి, కానీ చెప్పింది రేట్ ఏదైతే స్టార్టింగ్ చెప్పారో ఇంకా వీడియో అంతా కూడా మనకి అదే రేట్ ఉన్న సారీస్ కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. నిజంగా చాలా సూపర్ అండి మనకి వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే. నేను చెప్పడమే కాదు, వచ్చి కొంటే మీరే నా కామెంట్ సెక్షన్లో పెడతారు నిజంగా చాలా బాగున్నాయి సిస్టర్ అని. ఇదిగో చూస్తున్నారా, సో సారీస్ అయితే మనకి హెవీ సారీస్.
డిఫెక్ట్ అది చూడండి,
ఆహా, ఇదిగో ఇట్లా, ఇది కూడా వాళ్ళు జిగ్జాగ్ చేసేసారు మేబీ, అది ఉంది కాబట్టి అక్కడ మీకు చూపించేసారండి. ఇంకా దాంట్లో దాపరికి ఏం లేదు, అట్లా ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఇన్ని చీరలు చూసాం ఎక్కడా రాలేదు, జస్ట్ దానికి అట్లా కన్ వచ్చింది, అలా వాళ్ళు కూడా మీకు ఇచ్చేస్తున్నారు. చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో, మంచి లైట్ స్నో బ్లూ కలర్కి మనకి చక్కగా మ్యాంగో బుట్టి డిజైన్ వస్తుంది ఇట్లా పింక్ షేడ్లోనే. అసలు చాలా బాగుంది వర్క్ అయితే. అండ్ మనకి బ్లూ కలర్ అయితే షేడ్ బ్లూ బంది పికాక్ బ్లూలోని చూడండి పైతాని డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది. అరిటాక్ పచ్చ గ్రీన్కి నెక్స్ట్ మంచి థిక్ రెడ్కి, వావ్ ఇది ఫుల్ రెడ్, ఇంకా ఇదిగో ఫుల్ రెడ్కి ఇలా హెవీ డిజైన్ అనమాట. బాగుంది కదా, ఇది కూడా మనకి చాలా సింపుల్గా ఉంది, లైట్ వెయిట్లో ఉంది. పూజలకి దానికి కట్టుకోవాలన్నా కూడా బాగుంటుంది అనమాట. పట్టు సారీ కాబట్టి లైట్ వెయిట్లోని. ఇదిగో లెవెండర్ కలర్ అండి, బ్రింజాల్ కలర్ అది. నెక్స్ట్ ఇది మనకి peacock blue with peacock feathers design అయితే ఇస్తున్నారు. ఇది కూడా మనకి లీఫ్ డిజైన్ ప్యాటర్న్ కాపర్ ఏదైతే చూడండి. ఇంకా ఫుల్గా ఏంటంటే మనకి ఇట్లా బుటీస్ డిజైన్ స్టైల్ అయితే వస్తుంది విత్ ఫ్లవరల్ బార్డర్ అయితే ఇస్తున్నారు.
మీకు కాటన్ ముక్కలు చీరలండి one seventy పడుతుంది.
Cotton. Okay, cut saris one seventy
Bandar cotton.
Bandar cotton. Okay, అన్ని బందర్ స్పెషల్ అయితే ఈరోజు మనకి వీడియో.
ఎందుకంటే ఈ జాయింట్ ఎక్కడ వస్తుందో తెలియదండి.
ఓకే.
వన్ సెవెంటీ పడుతుంది each one one seventy. Shipping charge extra పడుతుంది. ఏదైనా సరే శ్రీకృష్ణాలు, ఎందుకంటే నాకు ప్యాకింగ్లు ఎక్కువ ఉంటాయి. ఇదిగోండి ఆ పోతాలన్నీ ప్యాకింగ్లు అన్నీ, ఇంకా పైన ప్యాకింగ్లు జరుగుతున్నాయి.
ఓకే సార్.
ఇంకా కొద్దిగా కొరియరు మనం వాళ్ళ శనివారం మనం బుక్ చేస్తారు. మీరు శనివారం బుక్ చేస్తే మేము ఆదివారం నైట్ కల్లా ప్యాకింగ్ చేస్తాం. ఎందుకంటే శనివారం కొరియర్ అబ్బాయి రాడు, ఆదివారం రాడు, మళ్ళీ సోమవారం ఆయన ఈవినింగ్ వస్తాడు.
అవును.
సోమవారం ఈవినింగ్ ఇచ్చినాక ఆయనకి ఇచ్చేస్తాం. మంగళవారం ఆయన డిస్పాచ్ చేస్తాడు.
ఓకే.
మంగళవారం సాయంత్రం కొరియర్ స్లిప్ ఇస్తాడు మనకి, ట్రాకింగ్ నెంబర్ ఇస్తాడు. మేము ఆ ట్రాకింగ్ నెంబర్ రాగానే మీకు ఎమ్మటే మెన్షన్ చేస్తాం.
ఓకే సార్.
ఏ నెంబర్ కావాలంటే ఆ నెంబర్కి పెట్టేస్తాం. అది అర్థం చేసుకుని కొంచెం. కొంతమందికి బుకింగ్ చేయంగానే ట్రాకింగ్ నెంబర్ ఎట్లా ఎట్లా వేయగలుగుతాను నేనైనా?
అవును, కొరియర్ రావాలి.
ప్యాకింగ్ చేయాలి, వాడు పంపించాలి, అబ్బాయి మళ్ళీ ట్రాకింగ్ నెంబర్ రావాలి, మళ్ళీ మీకు పంపించాలి.
Okay sir.
అందుకే సెవెన్ డేస్ కొరియర్.
ఏదైనా మనకి సెవెన్ వర్కింగ్ డేస్ అని కౌంట్ చేసుకోవాలి. ముందు వచ్చేస్తే ఏది లేదు, హ్యాపీ అనమాట.
ఆర్టీసీ అనుకోండి వన్ డే వచ్చేస్తుంది మీకు.
ఆ రోజు ఈవినింగే ఇచ్చేస్తారు కాబట్టి. ఓకే.
నేను సొంతంగా వెళ్ళి ఇచ్చేస్తాను ఆర్టీసీ.
అవును. ఆహా!
కొరియర్ కావాలంటే మాత్రం అబ్బాయికి వెళ్ళాల్సింది.
ఓకే.
అదే కదా. ఇదిగోండి ఇలా పట్టు చీరలు మీకు యూనిఫామ్ అని యూనిఫామ్ కూడా ఉంటూ ఉంటాయండి. ఈ విధంగా ఉంటాయి పట్టు చీరలు.
ఓకే. ఆ పట్టులో కూడా యూనిఫార్మ్స్ ఉన్నాయి. ఓకే. సో చూసుకోండి. అవునండి, ఇదిగో పట్టులో కూడా చక్కగా ఏదైనా పూజకి, ఇప్పుడు దేవీ నవరాత్రులకి, దివాళీకి దానికి కావాలి అనుకుంటారు కదా, సో అలాంటి ఇదిగో ఇక్కడ చూసుకోవచ్చు. ఇంకా బల్క్లో నోములకి దానికి కూడా ఇప్పుడు ఏంటంటే అందరూ ఒకేలాంటి సారీస్ కట్టుకుందాం అనుకుంటారు. అలాంటి వాళ్ళు అయితే హ్యాపీగా అయితే పిక్ చేసేసుకోండి. ఇదిగో ఇక్కడ ఇలా మనకి ఇంకా చాలా అయితే ఉన్నాయండి కలెక్షన్. బట్ తీస్తున్న కొద్దీ ఇంకా మనకి కలెక్షన్ అయితే వస్తూనే ఉన్నాయి. ఇక ఇట్లా సేమ్ ప్యాటర్న్ సారీస్ అంటే మనకి ఇంకా లోపల ఇంకా చాలా సారీస్ ఉంటాయి. బట్ మనకి ఏంటంటే వీడియో పర్పస్ కొన్ని అయితే ఇగో నవరాత్రులకి సంబంధించి ఇట్లా రెడ్, లేదా కిట్టీకి కానీ, ఏదైనా దర్శన్ కానీ, సేవాకి వెళ్ళాలంటే సేవలకి కానీ ఎలా కావాలి అంటే అట్లా ప్లెయిన్ తీసుకో.
రెడ్
అదిగో రెడ్ ఇంకా అక్కడ ఉన్నాయండి. ఇదిగో సో ఇంకో ఒక యాభై వంద చీరలు కావాలన్నా ఇచ్చేస్తారు. కానీ ఒక టూ డేస్ ముందు చెప్పారనుకోండి మీకు కొంచెం అంటే సప్లై చేయడానికి వాళ్ళు కూడా పాసిబిలిటీ ఉంటుంది.
అసలు శ్రీకృష్ణ అంటే చీరలో లోటు ఉండదండి, ఆయన పేరే అదే.
చీరలకి లోటు ఉండదు. ఓకే ఓకే. అవును, శ్రీకృష్ణుడు కదా ఇంకా అందుకనే సో చీరల ప్రపంచం అనమాట ఇక్కడ మనకి.
రేపు నుంచి రేపు మళ్ళా రేపు అంటే రేపు ఏనండి, ఎల్లుండి వీడియో.
అదే. ఓకే.
ఇవన్నీ కుప్పటాలండి.
ఆహా, కుప్పడం స్పెషల్ నెక్స్ట్.
ఈ డోలా, ఇవన్నీ డోలాలు ఇవన్నీ వచ్చేసినాయి.
ఓకే.
ఇంకా రేటు రావాలి మనకి.
ఓకే. ఆహా!
Plus Narayanpet cotton
okay. ఆహా! డిజైన్‌లోనా? Digital Narayanpet. Okay.
next video ఇస్తాం మళ్ళీ మనకి.
ఓకే. నెక్స్ట్ అప్‌లోడ్స్‌లోని. అయితే వెయిట్ చేసేస్తారనమాట ఇంకా.
టాప్స్ వచ్చేసినాయి, ఫుల్గా వచ్చింది టాప్స్ అన్ని.
హ్మ్. ఓకే.
తర్వాత పట్టుచీరల మేళ,
ఆహా! ఇంకా జనాలు ఇంకైతే ఫోన్ వదలరనమాట. మన వీడియో ఎప్పుడొస్తదా అని.
ఇదిగోండి డోలా.
ఓకేనండి. అదిగో ఇంకా ఉన్నాయి. అంటే ఇక్కడ ప్యాకింగ్‌లు చేస్తూ అక్కడ అన్నీ ఉన్న కలెక్షన్ వాళ్ళు కూడా తీయాలి.
ఆ పేపర్లు చూడండి నిన్న ఉన్నాయో.
రాయాల్సినవన్నీ
అదే స్లిప్స్ అన్నీ రాసుకొని సో అప్పుడు మనకి కలెక్షన్ ఇస్తారనమాట. హ్యాపీగా అయితే చూసేసుకోవచ్చు. చక్కగా చూస్తున్నారు కదా, నిత్యం దేవుళ్ళకి పూజించుకుంటూ కస్టమర్స్కి మంచిగా సబ్స్క్రైబర్స్ అందరికీ తక్కువ ప్రైస్లో మంచి సారీస్ అయితే అందిస్తూ ఉన్నారండి. నిజంగా సూపర్ అండి, హ్యాట్స్ ఆఫ్ అనమాట. వీళ్ళ దగ్గర నుంచి మనం లేట్గా అయితే స్టార్ట్ చేసాం వీడియోస్ అనేది, బట్ మంచి ప్రైసెస్.
పైతాన్ని పది వచ్చేస్తాయి నెక్స్ట్ వీడియోలో. ఇంకా
పైతానీ కూడా వచ్చేసినాయి. సో ఒకదాని మించి ఒక కలెక్షన్ అనమాట నెక్స్ట్ అప్లోడ్స్లో అయితే మనకి. అదిగో ఓహో, క్యాట్లాగ్ స్పెషల్ కూడా అయితే ఎక్కడ మిస్ అవుట్ అవ్వకూడదు పైన క్యాట్లాగ్స్.
క్యాట్లాగ్లు వచ్చేసింది, ఫుల్గా వచ్చింది. పైన
ఓకే, సో నేను వెయిట్ చేసేస్తానండి ముందు సబ్స్క్రైబర్స్ కన్నా కూడా ఫస్ట్ నేను వెయిట్ చేయాలన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా చూడండి. ఓకే, డిజిటల్ డిజైన్స్లో దాంట్లో కూడా ఉన్నాయి. ఇంకా చాలా కలెక్షన్, ఒకటని కాదు క్యాట్లాగ్స్లో బాక్స్ కలెక్షన్ కూడా.
మీరు వీడియో తీయాలంటే ఉదయం ఐదు గంటలకు వస్తే సాయంత్రం ఐదింటికి పంపిస్తారు.
అమ్మో అబ్బో వద్దులేండి, కొంచెం కొంచెమే షేర్ చేద్దాం కస్టమర్స్కి కూడా.
అది అంటే ఇంక ఎన్ని వీడియోస్ లెక్కేసుకోండి, వన్ డేకి ఇరవై ముప్పై వస్తుంది మీకు వీడియోలు.
అదేలేండి. అవును,
కాకపోతే మీకు ఓపిక ఉండదు, నాకు ఓపిక ఉండదు.
అదే ముందు పాపం సబ్స్క్రైబర్స్ కొనుక్కోవాలి కదా, సో అందుకే మీరు కూడా మనీ సేవ్ చేసుకుంటూ ఉండండి. ఒక వీడియోకి ఒక వీడియోకి గ్యాప్ ఇస్తూ షేర్ చేస్తుంటాను చక్కగా. అప్పుడు మీరు కూడా కలెక్షన్ అయితే పర్చేస్ చేస్తూ రీసెల్ చేసుకోవచ్చు అండి. నిజంగా రీసెల్లర్స్కి కూడా the best అండి. అంటే అలా అంటే ఓన్లీ హోల్సేల్ ఇస్తారా రిటైల్ ఇవ్వరా అని అయితే అనుకోవద్దు, రిటైల్ కూడా చక్కగా అయితే ఇచ్చేస్తారు.
మనకి అందరు అందరూ కావాలండి.
అదే హోల్సేల్ కానీ రిటైల్.
ఫస్ట్ నాకు చిన్నవాళ్ళే కావాలి, చిన్న వాళ్ళని పెద్దవాళ్ళని చేయాలని నాకు కోరిక, అమ్ముకున్న వాళ్ళని.
అవును, సింగిల్కి చక్కగా. ఓకే,
అప్పుడు ఆ దేవుని ఎంత నమ్ముతారో శ్రీకృష్ణ శారీస్ అలా నమ్మాలని నాకు కోరిక.
అంటే మెయిన్ ఇంకా వాళ్ళకి అప్పుడు అలవాటు అయిపోతారు సార్, ఇంకా మనం చెప్పక్కర్లేదు.
అలవాటు అయిపోతుంది. పట్టు జాకెట్లు వచ్చినాయి,
Orange with gold colour combination with self design blue మీద and orange gold with pink అండి. లోటస్ ప్యాటర్న్ అయితే వస్తుంది మీకు. బార్డర్ వర్క్ అనేది మొత్తం కూడా గోల్డ్ జరీ మీద పింక్ అండ్ ఆరెంజ్తోనే హైలైట్ చేసేస్తున్నారు. బాగుంది. ఇది కూడా మనకి మంచి లైట్ గ్రీన్ అయితే వస్తుంది, యాష్ గ్రీన్ లాగా. ఇది ఫుల్ ఆఫ్ ఇంకా కాపర్ హెవీ. ఇవి ఏంటంటే చక్కగా ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి మనం లెహెంగాస్ కానీ అవి డిజైన్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటాయి, చాలా హెవీగా ఉంటాయి. ఈవెన్ సారీస్ వైజ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. లైట్ వెయిట్ అండి మొత్తం సారీసే. అంటే హెవీ హెవీగా కావాలి అనుకున్న వాళ్ళు చక్కగా ఇంత లైట్ వెయిట్ తక్కువ ప్రైస్లోనే వచ్చేస్తున్నాయండి మనకి. మూడు చీరలు నాకు తెలిసి కేజ్ వెయిట్కి రావచ్చు, చెప్పలేమంటే కొరియర్ వాళ్ళు అయితే వెయిట్ చూస్తారు, వెయిట్ చూసే మీకు మెజర్ చేస్తారు.
నేనే చూస్తా.
మీరే చూస్తారా సార్? ఓకే, సో చూసుకోవచ్చు కదా, ఎందుకంటే మనకి వెయిట్ బట్టి షిప్పింగ్ ఛార్జ్.
ఇదిగోండి,
ఓకే, అదిగో వెయిట్ వేయింగ్ మిషన్ కూడా ఇక్కడే ఉంది. ఆహా, ఓకే సార్. సో అట్లా ఎన్ని సారీస్ అంటే అది వేయింగ్ చూసి మీకు దాన్ని బట్టి కొరియర్ కూడా చేసేస్తారు. ఎందుకంటే డిపెండ్స్ ఆన్ వెయిట్ బట్టి కొరియర్ ఛార్జ్ కూడా ఉంటుంది, షిప్పింగ్ ఛార్జ్ అనేది. సో ఇందులో కూడా జెన్యూనిటీగా చక్కగా వాళ్ళే ఒక వేయింగ్ మిషన్ కూడా పెట్టేసుకున్నారు, ఇంకా ఎవరితో సంబంధం లేకుండా కస్టమర్కి.
ఎందుకంటే మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వాళ్ళు తేడా పడటం ఎందుకు, కస్టమర్ ఇబ్బంది పడటం ఎందుకు, మన దగ్గర ఇస్తాం అనుకోండి కస్టమర్ సేఫ్గా ఉంటారు, నాకు కూడా హ్యాపీగా ఉంటుంది.
అవును, ఓకే. ఓకే, ఇంకా మీరే క్లారిటీగా చెప్పేసుకోవచ్చు అనమాట. సో షిప్పింగ్ ఛార్జెస్ అనేది కూడా వెయిట్ చూసేసి విత్ ఇన్ కేజీ వరకు అయితే మనకి ఒక ప్రైస్ ఉంటుంది, అబౌవ్ కేజీ అయితే ఇంకా టూ కేజెస్ వరకు ఒకటి అట్లా అనమాట. డిపెండ్స్ ఆన్ వెయిట్ బట్టి షిప్పింగ్ అనేది మారుతుంటుంది.
సో పింక్ విత్ బ్లూ అండి. మంచిగా ఇట్లా మీరు కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. అలా సార్ వేస్తూనే ఉన్నారు కలెక్షన్ అనేది. అరిటాకు పచ్చ గ్రీన్కి ఇట్లా tissue background full gold colour అయితే హైలైట్ చేస్తున్నారు. నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్ మనకి copper style with triangle border అయితే వస్తుంది అనమాట. ఆల్మోస్ట్ అంతా కూడా మనకి ఇట్లా ట్రయాంగిల్ బార్డర్ ప్యాటర్న్. ఇలా కుప్పలు కుప్పలు అనేది అయితే వాళ్ళు పెరుగుతూనే ఉన్నాయి కానీ మనకి కలెక్షన్ అయితే వస్తూనే ఉంది. సో చూసుకోవచ్చు హ్యాపీగా. కాపర్ ప్యాటర్న్లోనే ఇక్కడ డిజైన్ మారుతుంది, ఫ్లాట్ డిజైన్ కాన్సెప్ట్. ఇది కూడా బార్డర్ వచ్చేసరికి ఫ్లోరల్ డిజైన్ కాన్సెప్ట్. అది ఒకసారి అయితే ఓపెన్ చేసేస్తున్నారు. సో చూడొచ్చు. ఓకే, మొత్తం అండి ఇంకా సారీ అంతా ఎక్కడ మన కట్టు చెంగు కూడా ఇంకేం లే, చూసుకోవచ్చు. రన్నింగ్ ఆల్మోస్ట్ మొత్తం ఇంకా అలా ఉంది, గ్యాప్ లేకున్నా వర్క్ అనేది ఫుల్ డిజైన్ అంతా ఉంది. విత్ బోత్ సైడ్స్ కూడా మనకి డిజైనర్ బార్డర్ వస్తుంది అనమాట. చక్కగా మనకి టూ సైడ్స్ కూడా డిజైనర్ బార్డర్ అయితే హైలైట్ చేస్తున్నారు. నెక్స్ట్ గ్రీన్ ఇలా అండి. ఇంకా ప్రతిదీ అంటే చాలా కష్టం అయిపోతుంది అసలు, ఇన్ని చీరలతో మళ్ళీ ఫోల్డింగ్ చేసి ఇచ్చి పెట్టడం అంటే చాలా హారబుల్. ఇది చూడండి ఎంత బాగుంది మనకి యాపిల్ గ్రీన్ గోల్డ్ అండ్ ఇది వచ్చేసరికి పిస్తా గ్రీన్ స్టైల్ అయితే వస్తుంది. ఇదిగో చాలా డిఫరెంట్గా ఉన్నాయి సారీస్ అయితే మనకి ఇవన్నీ కూడా నిజంగా లైట్ వెయిట్లోని అసలు ఈ ప్రైస్కి అదే నిజమే.
శ్రీకృష్ణ అంటే ఒక డిఫరెంట్ అండి.
అలాగే సారీస్ కూడా చాలా డిఫరెంట్గా వస్తున్నాయండి. అసలు ఇన్నాళ్ళు అయితే గ్యాప్ తీసుకో అంటే అసలు పెట్టలేదు మనం, స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అయితే అసలు గ్యాప్ తీసుకోబుద్ది అవ్వట్లేదు కలెక్షన్ వైజ్. ఎందుకంటే అందరికీ తక్కువ ప్రైసెస్లో మంచి సారీస్ ఇవ్వాలి అని ఒక మెయిన్ ఐడియాతో అయితే షేర్ చేస్తున్నానండి. నిజంగా చాలా బాగుంది. బాటిల్ గ్రీన్కి వితౌట్ గ్యాప్లో అయితే మనకి స్టైల్.
ఎందుకంటే మినిమం లాభం వేస్తే ఛానల్కి పేరు వస్తుంది, మా శ్రీకృష్ణకి పేరు వస్తుంది, కస్టమర్ హ్యాపీగా ఉంటారు.
అవును అది
అది కావాలి మెయిన్ నాకు కావాల్సింది.
నిజం సార్. అసలు మంచిగా ఉన్నాయి నిజంగా సారీస్ అయితే. ఈవెన్ ప్రైజెస్ కూడా ఏంటంటే రీజనబుల్ ప్రైసెస్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే జనాలకి కావాల్సింది రీజనబుల్ ప్రైసెస్ ఉండాలి, మంచి కలెక్షన్ కావాలి. సో అలాంటి వాళ్ళకి the best అండి మనకి Sri Krishna sarees అనేది. ఈవెన్ మీకు హోల్సేల్లో ఇస్తారు, రిటైల్లో ఇస్తారు. సో ఎలా కావాలి అంటే అలా మీకు కలెక్షన్ కూడా షేర్ చేస్తారు కాబట్టి సో నో ప్రాబ్లం అనమాట. ఇది అందరికీ ఉపయోగపడుతుంది, వెదర్ హోల్సేలర్స్కి ఆర్ రిటైలర్స్కి ఎలా అయినా పర్లేదు. అసలు వైట్ మీద బ్లూ ఎంత డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి చూస్తున్నారా. లైట్ లెవెండర్ కలర్ మీద ఫుల్ ఆఫ్ మనకి కాపర్ కాన్సెప్ట్లో అయితే హైలైట్ చేసేస్తున్నారు. చాలా లైట్ వెయిట్ ఉందండి సారీ కూడా, మనకి హెవీ వెయిట్ లేదు, చాలా లైట్ వెయిట్లో అయితే వస్తున్నాయి, హెవీ వెయిట్ లేదు. ఇక ఈ పట్టు అన్నది ఇంకా మీరు చూస్తూనే ఉంటారు కదా. సో బట్ ప్రైస్ కానీ మనకి బయటికి ఇక్కడికి చాలా చాలా వేరియేషన్ ఉంటుందండి, చాలా తక్కువగా అయితే ఉంటుంది అనమాట వీళ్ళ దగ్గర మనకి ప్రైజెస్.
వంద రూపాయలండి
అంటే ఇది మీటర్ బిట్ వస్తుంది మనకి.
మీటర్ వస్తుంది.
ఓకే,
చిన్నపిల్లలకి కూడా పొట్లంగా వాడుకోవచ్చండి.
అవును మీటర్ కాబట్టి లంగా వచ్చేస్తుంది మనకి జీరో సైజ్ అట్లా. హండ్రెడ్ రూపీస్ అండి. బాగున్నాయి కదా, మనం ఫ్యాబ్రిక్స్ కొనుక్కున్నా హ్యాపీగా ఇలా కొనేసుకోవచ్చు.
బయట ఎనిమిది వందల రూపాయలండి అది.
అదే మనకి లంగా సెట్స్ అని అమ్ముతున్నారు కదా ఈ ప్రైస్ పెట్టేసరికి.
పట్టు జాకెట్ కానీ వీడియో కాల్ ఉందండి.
వీడియో కాల్ ఉంది. ఓకే, అవునవును.
అంటే శాంపిల్ అన్నీ అయిపోయినాయి,
ఓకే, సో చాలా బాగున్నాయండి హ్యాపీగా. ఇందులో మనకి డిజైన్స్ కలర్స్ అది ఇంకా ఉన్నాయి. అంటే మళ్ళీ తెప్పిస్తారు, రీస్టాక్ చేస్తారు అసలు.
ఒక మూడు వందల పీసులో ఉన్నాయండి.
ఓకే, అయితే అది ఎప్పుడు వస్తుందని జనాలు వెయిట్ చేస్తారు. లేదంటే ఆల్రెడీ మనం చెప్పేసారు ప్రైస్ అనేది వంద రూపాయలు. ఎవరికైనా కావాలంటే వీడియో కాల్ చేసేయండి. వీడియో కాల్ చేస్తే మీకు చూపించి సేల్ అనేది అయితే చేసేస్తారనమాట.
చేసేసుకోండి, ఇబ్బంది లేదు.
సో నో ప్రాబ్లం అండి. అండ్ అలాగే ఈరోజు వీడియో అయితే చూసారు కదా, బందర్ పట్టు చీరలు నిజంగా భలే భలే ఉన్నాయి హ్యాపీగా. అండ్ అలాగే నెక్స్ట్ కూడా మనం ఏ కలెక్షన్స్ ఇస్తుంది అనేది కూడా సార్ ఆల్రెడీ మనకి అనౌన్స్ చేసేసారు నెక్స్ట్ అప్లోడ్స్ ఏంటి అని.
కాటన్ చీరలు బార్ ఇస్తాను, కట్స్ ఇస్తాను, I jacket ఇస్తాను, బిగ్ బార్డర్ ఇస్తాను, సూపర్ నెట్ ఇస్తాను, బెనారస్ ఇస్తాను,
ఓకే, ఇంకా కలెక్షన్ అన్నీ ఇచ్చేస్తారు, ఇంకే ఒకటి అని కాదు, అన్ని కలెక్షన్ ఉంటాయి అన్నమాట.
డోలాలు, క్యాట్లాగులు, Soft
Okay, so wait. Okay, soft pattu sarees. ఆహా, ఓకే, సాఫ్ట్ పట్టు చూస్తే తెలిసిపోతుంది సార్ ఈ డిజైన్. ఇంకా ప్రైస్ వింటే అప్పుడు అవాక్ అవుదామండి. ప్రైజెస్ అయితే ఇప్పుడు నేను చెప్పట్లేదు, అప్పుడు వీడియో అప్పుడే చెప్తాను, ఎందుకంటే ఇప్పుడు చెప్తే రివీల్ అయిపోతుంది ప్రైస్ అనేది. ఇంకా వాళ్ళు కూడా బిల్స్ అది ప్రిపేర్ చేసుకుంటే అప్పుడు మనకి నెక్స్ట్ వీడియోస్లోనే ప్రైజెస్ అది కూడా చెప్తారు.
హ్యాండ్లూమ్ అని హ్యాండ్లూములు,
ఓకే, హ్యాండ్లూమ్ పట్టు కూడా ఉన్నాయి చూస్తున్నారా. మనకి ఎంట్రన్స్ ఎంత చిన్నది ఉన్న కలెక్షన్ అయితే అసలు కుప్పలు తెప్పలుగా ఉంది. ఇదిగో పెద్దవాళ్ళకి కావాలంటే నేత చీరలు కూడా ఉన్నాయి చక్కగా హ్యాపీగా మనకి వీళ్ళ దగ్గర.
ఆరు గజాలు, ఏడు గజాలు.
ఆహా, ఇవేనా?
ఇప్పుడు మీకు చూసిన ఆరు గజాలు, ఇది ఏడు గజాలు.
అవునవును, ఓకేనండి. ఇదిగో ఈ సారీస్ కూడా అయితే ఉన్నాయండి. ఓకే, ఆరు ఏడు.
మీకు ఇంకా మంగళగిరి చీర కావాలి, మంగళగిరి చీరలు కూడా ఉంటాయి మా దగ్గర ఉంటాయి. ఒరిజినల్ మంగళగిరి
ఓకే, ఇవంటే జనరల్ ప్రైసెస్ మనకి ఎట్లా
ఆరు యాభై, ఆరు వందలు చాలు నాకు,
అంతేనా? చూసుకోండి, మంగళగిరి సారీస్ ఉన్నాయండి ఆరు వందలు ఆరు యాభై అంతే. ఏదైనా ఏడు వందలు అయితే దాటదు అంతే. ఆరు నుంచి ఏడు మధ్యలో అయితే ఉంటుంది మంగళగిరి అనేది.
అది అంతే. వైట్ స్పెషల్
వైట్ స్పెషల్ అని చక్కగా కాంట్రాస్ట్ బార్డర్ టస్ నాలుగు వందలు బాగుందండి.
నాలుగు వందల రూపాయలు.
బ్రాస్ స్టైల్ వస్తుంది, ఇట్లా మనకి టజల్స్ ఉంది, విత్ స్టోన్ వర్క్ కూడా వస్తుంది. ఫోర్ హండ్రెడ్. అసలు ఇంకా చూస్తుంటే అన్నీ ఇంకా కొనేయాలి అనిపిస్తుంది, కానీ ఇంట్లో తిడతారు కాబట్టి కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ పెడుతూ ఉంటాను.
ఇవి లాంగ్ ఫ్రాకులకు సంబంధించినవి. తాను తాను మూడు వందలండి.
సిక్స్ అదే సిక్స్ మీటర్స్ కదా ఇవన్నీ.
ఎంతైనా రా నాకు తెలియదు, నాలుగు నుంచి ఆరు మీటర్లు.
అవునా, ఓకే. ఇప్పుడు ఇది ఇలాగ ఎన్ని మీటర్లు ఉన్నా త్రీ హండ్రెడ్.
మీటర్ కావాలన్నా మూడు వందలే.
ఓహో, ఇంకా దాని బదులు ఇలాగే కొనేసుకుంటారు కదా బల్క్లో.
మీరే సలహా ఇచ్చేస్తున్నారు వాళ్ళకి.
అంటే ఇంకా మీటర్ కట్ చేసిన బదులు ఇది బెస్ట్ కదా, చక్కగా సిస్టర్స్ అలా ఉంటాయి. లేదు మీకు మీటరే సరిపోతుందంటే అలా కూడా తీసుకోవచ్చు. ఇదిగో కలర్స్ అయితే చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. మనకి ఫోర్ మీటర్స్ ఉంటుంది, సిక్స్ మీటర్స్ ఉంటుంది. క్రీమ్ కలర్ ఉంది, పీచ్ కలర్ ఉంది, బ్లాక్ ఉంది, రెడ్ ఉంది, గ్రే కలర్ ఉంది, కోపా కలర్ షేడ్లో వస్తుంది, స్నఫ్ కలర్ కాంబినేషన్లో అయితే ఉన్నాయి. అండ్ బల్ ఇక్కడ మీరు బ్లాక్లో అయితే తీసుకోవచ్చు చక్కగా పార్టీస్కి దేనికి కావాలంటే ఇగో ఇట్లా బల్క్లో కూడా ఉన్నాయి, హ్యాపీగా అయితే తీసుకోవచ్చు. అదిగో colour chart. Okay, so full colour chart అనమాట.
సంకల చంటి పిల్లలా ఉంది.
అన్ని కలర్స్ వేసేసుకొని. సో చాలా కలర్స్ కూడా ఉన్నాయండి నిజంగా. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్, కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే పడుతుంది.
ఏ ఎవరు తెలియదు.
అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.